చెన్నారెడ్డి కూడా ప్ర- ప్రజల్లో యాక్సెప్టెన్స్ వచ్చింది. చెన్నారెడ్డి వెనక ప్రజలు నిలబడ్డారు, నడిచారు.
చెన్నారెడ్డి వెనకాని కాదు, చెన్నారెడ్డి గారు రాకముందే బ్రహ్మాండంగా ఉద్యమం జరిగింది, చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. చెన్నారెడ్డి గారి మీద పాటలు పాడారు. అప్పుడు ఆయన పెద్ద నాయకుడు చెన్నారెడ్డి గారు తెలంగాణలో. రాబోయి రాబోయి మర్రి చెన్నారెడ్డి ఇకనైనా రావేమి వెర్రి చెన్నారెడ్డి అని పాటలు రాసి పాడారు ఆ రోజుల్లో, నాకు బాగా గుర్తుంది. ఆఫ్ the way Chennareddy గారు జాయిన్ అయ్యారు, ఆయన వెనకాల చాలామంది జాయిన్ అయ్యారు.
ఏ సంవత్సరము?
ఏది చెన్నారెడ్డి అప్పుడు చెన్నారెడ్డి చెన్నారెడ్డి మీటింగ్ కూడా వచ్చింది.
ఓ, అంటే మీకు చెన్నారెడ్డి తోటి సంబంధాలు ఉండేనా?
ఉండే
ఆ, మల్లికార్జునరావు వీళ్ళంతా.
అప్పుడు రాబోయి రాబోయి మర్రి చెన్నారెడ్డి ఇకనైనా రావేమి వెర్రి చెన్నారెడ్డి, రాబోయి రాబోయి రామచంద్రారెడ్డి ఇకనైనా రావేమి మూగచంద్రారెడ్డి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అసెంబ్లీ పట్టణాల్లో చూడు, మెట్ట భూమిలో చూడు, ఆఫీసులో చూడు, ఆఫీసరును చూడు, ఆంధ్రమయమే అంత అంధకారమే అంత, రాబోయి రాబోయి మర్రి చెన్నారెడ్డి ఇకనైనా రావేమి వెర్రి చెన్నారెడ్డి.
ఆ, బా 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 ఇది ఎన్ని చరణాలు ఉంటది?
గోదావరి ప్రాజెక్టు గోవింద కొట్టింది, మానేరు ప్రాజెక్టు మాయమైపోయింది, ఏమేమో అన్నారు ఏమేమో చేసిండ్రు, అన్నలొచ్చి అన్ని సున్నలే చుట్టిండ్రు, రాబోయి రాబోయి మర్రి చెన్నారెడ్డి ఇకనైనా రావేమి వెర్రి చెన్నారెడ్డి. ఏదో తెలంగాణ నీ కొరకు కలలు కంటుందిరా, కొదమసింహంబై ఈ కొరడ చేపట్టరా, రాబోయి రాబోయి మర్రి చెన్నారెడ్డి ఇకనైనా రావేమి వెర్రి చెన్నారెడ్డి.
సూపర్ సూపర్.
చరణాలు ఎక్కడో మర్చిపోయిన కొన్ని, అదే అదే
ఉమ్, ఉంటాయి కదా రాసి.
లేవు అవి అవి నేను నోటికే పాడేది నేను అన్ని.
ఆ.